అందరి ఇళ్ళల్లో మామిడికాయ చట్నీ అయితే పెట్టేస్తుంటారు. మేమే చాలా లేట్ అనుకుంటా ఈసారి. పెడతా పెడతా అంటూ మా మమ్మీ చాలా డిలే చేసింది. సో అట్ లాస్ట్ అయితే పెట్టబోతున్నాము. మేమైతే ఫిఫ్టీ మ్యాంగోస్ తీసుకున్నాము. సో మార్కెట్లోనే కొట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతోనే కొట్టించి తీసుకున్నాము ఈసారి. సో వచ్చాక ఇంటికి దాన్ని బాగా కడిగి ఆరబెట్టాము. ఆ తర్వాత ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసాము. సో ఇలా పెద్ద టబ్బు తీసుకుంటే బాగా కలపడానికి వస్తుందని తీసుకున్నాము. ఇలా ఫిఫ్టీ కాయల్ని కూడా టూ బ్యాచెస్గా చేసాము. సో ఫస్ట్ దీన్ని ఒక మెజర్మెంట్ కప్ తీసుకోవాలి, అది ఏదైనా తీసుకోవచ్చు. సో మేము ఇదైతే తీసుకున్నాము. దీనికి కారం ఒక ఒక కప్పు, అలాగే లైక్ సాల్ట్ ఓన్లీ ఫర్ ఈ చట్నీస్కి దొరుకుతుందని చెప్తే తీసుకున్నాం స్పెషల్గా. సో అందుకే ఉంటలు ఉంటలు ఉంది, ఇది లూజ్ది. ఆవు పొడి, మెంతు పొడి, మెంతుది అయితే జస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ది తీసుకున్నాము. ఇది ఇంగువ అనమాట, పాల ఇంగువ అంట, చాలా బాగుంటుంది. అంటే స్మెల్ అని చెప్తే చట్నీ కోసమే స్పెషల్గా దొరుకుతుందంట. అంటే తీసుకొని అది ఉంటలుగా ఉంటుంది, దాన్ని పౌడర్ చేసి వేయాలన్నమాట. స్మెల్ మాత్రం సూపర్ ఉండింది. ఆ తర్వాత మేమైతే కాచిన నూనెనే యూజ్ చేసాము, కొంచెమే పచ్చి నూనె యూజ్ చేసిందమ్మ. ఆ తర్వాత లమ్స్ లేకుండా, ఉంటలు లేకుండా స్మూత్గా ఇలా థిక్ పేస్ట్గా బాగా కలిపితే అప్పుడైతేనే ముక్కలకి బాగా ఇది కారం అంతా పడుతుందనమాట. సో ఒక కప్పు దానికి ఫైవ్ కప్స్ ఆఫ్ మామిడికాయలు వేసిందమ్మ. ఆ తర్వాత ఇలా బాగా కలపడమే. ఇంకా ఇది కలపడమే పెద్ద టాస్క్ అండ్ ఇది ఒక ఎక్సర్సైజ్ లాగా అనిపించింది నాకైతే మామిడికాయ Pickle పెట్టడం. తర్వాత త్రీ డేస్ తర్వాత మళ్ళీ అది ఊరినేది చేసి మళ్ళీ ఇంకో జార్లోకి షిఫ్ట్ చేస్తాం కాబట్టి ప్రస్తుతానికైతే ప్లాస్టిక్ డబ్బాలో వేసాము. ఇంకా ఈ లాస్ట్ టాస్క్ కోసమే చాలా వెయిటింగ్ నేనైతే. సో ఇలా చల్ల అన్నం ఉండింది, సో అందుకే అమ్మ కొంచెం నూనె వేసింది, వేడిదైతే నెయ్యి వేసేది. సో తర్వాత దానికి ఉన్నదంతా కలిపి ఇంకా టేస్టింగ్ టైం అనమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది, స్పైసీగా అన్నీ కరెక్ట్గా సరిపోయాయి.